దళిత బంధు నిధులు విడుదలకు కృషిచేసిన హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి చిత్రపటానికి వీణవంక మండల కేంద్రంలో పాలాభిషేకం చేశారు. వీణవంక మండలం కేంద్రంలో మాజీ సీఎం కేసీఆర్, ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు దళితులు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ పోతుల నరసయ్య, మాజీ ఉప సర్పంచ్ భానుచంద్ర, గ్రామశాఖ అధ్యక్షులు తాళ్లపల్లి మహేష్, మాల సంఘ అధ్యక్షులు ఒరెం రవీందర్, ఒరెం మధు, క్రాంతి, దాసారపు రాజేందర్, దాసారపు కృష్ణ చైతన్య, నీలా శ్రీకాంత్, దాసరపు కొమరయ్య, రాజు కుమార్, భోగం శ్రీనివాస్, తరుణ్, సమిండ్ల వేణు, మాదాసు సురేందర్, ఎండి యాసిన్, దాసారపు దీపుక్, వీరస్వామి, సాగర్, అనిల్ పాల్గొన్నారు.
హుజురాబాద్ నియోజకవర్గంలో కేసీఆర్ గారు ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన దళిత బంధు పథకం రెండవ విడత నిధులను కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చుడుతోటే నిలిపివేసింది. గత సంవత్సరం నుంచి వెళ్ళి దళిత బంధు రెండో విడత డబ్బుల కోసం మన హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు అసెంబ్లీలో కానీ, కరీంనగర్ జెడ్పీ హాల్లో కానీ, హుజురాబాదు కా హుజురాబాద్ టౌన్లో ధర్నా చేయడం కానీ ఎన్నో విధాల పలు విధాల దళిత బంధు రెండో విడత నిధుల కోసం సంవత్సరం నుంచి వెళ్ళి కౌశిక్ రెడ్డి గారు ఎంతో పోరాటం చేశారు. ఈరోజు కౌశిక్ రెడ్డి గారి పోరాట ఫలితమే ఈరోజు దళిత బంధు రెండో విడత నిధులను ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. ఎలాగైతే కేసీఆర్ గారు రెండో విడత డబ్బులు ఎప్పుడు దళితులకు ఎప్పుడో అకౌంట్లో వేయడం జరిగింది, కానీ వాళ్ళే ఫ్రీజ్ చేసి వాళ్ళే రిలీజ్ చేసి మేమే దళిత బంధు రెండో విడత డబ్బులు ఇచ్చిన వీళ్ళు పాలాభిషేకాలు పూలాభిషేకాలు చేసేవాళ్ళు కూడా ఇది సిగ్గుచేటు అని నేను చెప్తున్నాను. ఇది వీళ్ళు పాలాభిషేకాలు పూలాభిషేకాలు చేసుకుంటే రేపు రాబోయే ఎలక్షన్లో వీళ్ళు షేక్ అవ్వడం తప్పించి ఏం లేదు. ఇది కౌశిక్ రెడ్డి గారి పోరాటం ఫలితంతో దళిత బంధు రెండో విడతలు మంజూరు అయినాయి. అందుకే మేము కౌశిక్ రెడ్డి గారికి ఈ హుజురాబాద్ నియోజకవర్గ దళితులందరి తరఫున మేము అతనికి అభినందనలు తెలుపుతున్నాము.
మా దళితుల బాగోగుల కోసం అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ప్రకారం మరి ఆయన మా కోసం అయితే రాజ్యాంగాన్ని ఎట్లా రచించిండో, మరి కేసీఆర్ కూడా మరి దళితులు బాగా వెనుకబడి ఉన్నారని మా కోసం ఆయన ముందు చూపుతోటి ఆలోచించి మా మా బాగును కోరుకున్న మా దళితుల దేవుడు కేసీఆర్ గారు. మరి మా కొన్ని కుటుంబాలు జీవితం ఉన్నంతసేపు కూడా మేము పది లక్షలు చూడలేని కుటుంబాలు ఉన్నాయి మా దాంట్లో. కొందరు ఉండొచ్చు, కొందరు ఉండకపోవచ్చు, కానీ అట్లాంటి వాళ్ళ మేము పది లక్షలు చూసే విధంగా మమ్మల్ని మాకు చేసినటువంటి దేవుడు. మరి అట్లాంటి చేసినటువంటి వ్యక్తి మాకు కొందరి కొందరికి ఆగిపోయినాయి, సగం సగం విడతలుగా వచ్చిన బాపతి ఆగిపోయినాయి. మిగతాయి ఇచ్చే తుదకు మరి గవర్నమెంట్ మారడం వలన మరి అవి వెనుకబడిపోయినాయి. అవి ఫీజింగ్ పెడితే అవి కావాలని మా యొక్క నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మా కౌశికన్న మరి అసెంబ్లీలో మా కోసం గలం విప్పి కొట్లాడి మరి ఎన్నోసార్లు ఆయన విన్నవించుకోగా విన్నవించుకోగా అది ఇప్పుడు రావడం జరిగింది. దాన్ని మరి కాంగ్రెస్ వాళ్ళు మేం చేసినామని అంటే మీ పార్టీకి మీరు పోరాటం ఎప్పుడు చేసిర్రు, ఎక్కడ ధర్నా చేసిర్రు, ఎక్కడ మీరు ఏం చేసిరో మాకు అది ఎప్పుడైతే కనవలేదు.